హాయ్ అండి, welcome to my channel. ఈరోజు పాల మీగడతో నెయ్యి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈజీగా ఇంట్లోనే హోమ్ మేడ్ నెయ్యి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బయట దొరికిన నెయ్యి అంతా కల్తీనే అండి, అందుకు మనం ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా మనం రోజు తీసుకున్న పాలను బాగా మరిగించి చల్లారాక రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీగడ చాలా మందంగా ఎక్కువగా వస్తుంది. మీగడని ఇలా కలెక్ట్ చేసుకోవాలండి ఒక బాక్స్లోకి. ఇలా కలెక్ట్ చేసుకున్న దాన్ని ఒక పది రోజులు పది రోజులు అలా కలెక్ట్ చేసుకోండి. ఎప్పుడైతే మనం నెయ్యి మరిగిస్తామో ఒక అరగంట ముందు బయట ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ నుంచి బయటికి తీయండి. తీసాక ఇలా మిక్సీలో వేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మిక్సీలో వేసుకోండి. మిగతాదంతా ఇలానే మిక్సీ చేసుకోండి. చూడండి వెన్న ఎలా తేలుతుందో. ఇప్పుడు దీన్ని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే పాల స్మెల్ అది వస్తుంది కాబట్టి మనం రెండు మూడు సార్లు ఇలా వాష్ చేసుకోవాలి. చూడండి చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. అది ఎలా తేలుతుందో చూడండి ఒకసారి. ఇలా ఇలా బాల్స్లా ముద్దల్లా చేసుకుంటే సింపుల్గా తేలిపోతుంది పైకి చూడండి. ఇప్పుడు మనం నెయ్యి ఎందులో అయితే మరిగిస్తామో అందులో ఇప్పుడు దీన్ని క్లీన్ చేసుకొని అందులో వేసుకోవాలండి. ఆ గిన్నెలో వేసుకోవాలి. చూడండి ముద్దలా చేసుకొని వాటర్ లేకుండా మనం నెయ్యి మరిగించిన గిన్నెలో వేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ. ఇప్పుడు దీన్ని గ్యాస్ పై పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించాలండి. బాగా మరిగించాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఇలాగ నురుగు వస్తుంది చూడండి. నురుగు బాగా వచ్చేంత వరకు బాగా మరిగించాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అలా మరిగిస్తూ ఉండాలండి.
కలర్ వచ్చాక గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఫైనల్గా ఇలా వచ్చింది. దీన్ని ఇప్పుడు చల్లార్చి ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకుంటున్నాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. చల్లారాక ఇప్పుడు గాజు సీసాలో వేసుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీ. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Okay friends, bye.